అందరి ముందు మాణిక్యం బండారాన్ని బయటపెట్టిన బాలు, కోపంతో రోహిణిని బయటికి గెంటేసిన ప్రభావతి. ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక రోహిణి పక్కకొచ్చి మాణిక్యంకి ఫోన్ చేస్తుంది. ఎంతసేపు నీకోసం ఇక్కడ అంతా ఎదురు చూస్తున్నాం, చెప్పింది గుర్తుంది కదా, చెప్పినట్టు విను అని చెప్పి రోహిణి మాణిక్యంతో చెప్తూ ఉంటుంది. మేడం మీరేమీ కంగారు పడకండి మేడం, మీరు చెప్పినట్టు నటిస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా మాణిక్యం అయితే సరే సరే వచ్చే ముంగట నాకు మిస్ కాల్ ఇవ్వు అని చెప్పి ఇక రోహిణి ఫోన్ పెట్టేస్తుంది. ఇక రోహిణిని గమనించిన బాలు అయితే ఇదేంటి పారలమ్మ ఇలా సీక్రెట్గా పక్కకొచ్చి ఎవరితో మాడుతుంది, అంత అవసరం ఏముంది అని చెప్పి బాలు అయితే ఆలోచిస్తూ ఉంటాడు. సరేలే తర్వాత చూసుకుందాం, ఇప్పుడు ఎందుకు అవన్నీ అంటూ ఇక బాలు లోపలికి వెళ్ళగానే బాలుకైతే ఒక ఫోన్ అయితే వస్తుంది. ఇక ఫోన్లో ఒరే మామ చాలా రోజులకి ఊరొచ్చావంట, రారా పార్టీ చేసుకుందాం అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఫోన్ చేస్తారు. ఇక బాలు ఒరే ఇప్పుడే వచ్చానురా, ముందు నేను నా డార్లింగ్తో స్పెండ్ చేయని ఆ తర్వాత వస్తాను అని చెప్పి బాలు అయితే అంటూ ఉంటాడు. ఏంట్రా డార్లింగా, డార్లింగ్ అంటే ఎవరు, నీ భార్య నీతోనే ఉంటుంది కదా, కొంప తీసి చిన్నిళ్ళు ఏమైనా పెట్టావేంట్రా బాలు అని చెప్పి ఫ్రెండ్స్ అయితే అంటూ ఉంటారు. రే నోరు మీండ్రా, డార్లింగ్ అంటే మా నాన్నమ్మ, మీకు తెలీదా, మర్చిపోయారా, నేను మా నాన్నమ్మని అలానే పిలుస్తాను కదా అని చెప్పి బాలు అయితే అంటూ ఉంటాడు. సరే సరే సారీరా, మరి ఎప్పుడు వస్తున్నావు అని చెప్పగానే ఇక సాయంత్రం వస్తానురా అని చెప్పి బాలు అంటూ ఉంటాడు. లేదు లేదు ఇప్పుడే బయలుదేరు, ఒక అరగంటలో బయలుదేరు సరేనా, రేపు మళ్ళీ మేము బయటికి వెళ్తున్నాం అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఫోన్ పెట్టేస్తారు. ఇక బాలు అయితే చేసేదేమి లేక మీనా నాకు కొంచెం ఫ్రెండ్స్ ఫోన్ చేశారు, నేను బయటికి వెళ్ళొస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు బాలు అయితే. ఇక ప్రభావతి అప్పుడే వచ్చావు, ఇప్పుడే వచ్చావు, అప్పుడే మొదలెడుతున్నావా అంటే మళ్ళీ బయటికి వెళ్ళి తాగి వస్తావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇదిగో ప్రభావతమ్మ, ముందు నా మీద ఫోకస్ మాని మీ అత్తయ్య గారి మీద ఫోకస్ పెట్టు, ముందు ఆవిడని ఎలా చూసుకోవాలో తెలుసుకో అని చెప్పి బాలు అయితే అక్కడి నుంచి బయటికి అయితే వెళ్ళిపోతాడు. ఇక బాలు బయటికి వెళ్ళిపోయిన రోహిణి అయితే అమ్మయ్యా ఈ బాలు బయటికి వెళ్ళిపోయాడు, ఇంకా సాయంత్రం వరకు రాడు, ఈలోపు ఇంటికి వచ్చిన మావయ్యతోని మన పనంతా ముగించేద్దాం అని చెప్పి రోహిణి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇంతలో బాలు దారిలో వెళ్తూ ఉండగా ఎదురుగా మాణిక్యం అలాగే తన ఆటో వాడితో గొడవ పడుతూ ఉంటాడు. ఏమైంది అసలు ఎందుకు గొడవ పడుతున్నారు అంటూ ఇక ఆ బైక్ అయితే ఆపుతాడు బాలు. ఏమైందండి అని చెప్పగానే ఏం లేదన్నా, ఇతను 200 ఇస్తున్నాడు, నేను అడిగింది మొత్తం 300, పెట్రోల్ ఖర్చు ఎంత అవుతుంది, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చామన్నా అని చెప్పేసి అనగానే ఏంటయ్యా చూడడానికి బాగా పెద్ద మనిషిలాగా ఉన్నావు, బాగా డబ్బులాగా ఉన్నావు, 100 రూపాయల దగ్గర ఏంటి కక్కుర్తి, ఇచ్చే ఇంకొక 100 అని చెప్పాను. కానీ అయ్యయ్యో నాకు 100 రూపాయలు కూడా చాలా ఇంపార్టెంట్ సార్, ఇవి ఖర్చు అయిపోతే మా మేడం ఒప్పుకోరు అని చెప్పి మాణిక్యం అయితే అంటూ ఉంటాడు. ఇక బాలు మాణిక్యం చూసి వీడిని ఎక్కడో చూసినట్టుంది అని చెప్పి అలా అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. నిన్ను ఎక్కడో చూసినట్టుంది అని చెప్పాను కానీ నేను ఇప్పుడే వచ్చాను, ఈ ఊరికి కొత్త అని చెప్పేసి ఇక ఇదిగో అయ్యా నీ 100 రూపాయలు తీసుకో అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మాణిక్యం అయితే. ఇక బాలు అయితే వీడిని ఎక్కడో చూసినట్టుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఆహా గుర్తొచ్చింది, అంతకుముందు వీడి దగ్గరే కదా నేను పొట్టలు కొనడానికి వెళ్ళాను, అన్ని బొక్కలే వేశాడు, వెళ్ళి వాడు మొహం మీద కొట్టాను ఆ మాటని, వాడే వీడు అంటూ ఇక బాలు అయితే నిర్ధారించుకుంటాడు. అయినా వీడి దగ్గరికి వస్తే నాకెందుకు, మా ఇంటికైతే కాదు కదా అంటూ ఇక బాలు తన ఫ్రెండ్స్ దగ్గరికి అయితే వెళ్తాడు. ఇక ఫ్రెండ్స్ దగ్గర కలిసి ఫ్రెండ్స్ అందరితో కబుర్లు చెప్పుకుంటూ ఉండగా ఇక ఫ్రెండ్స్ అయితే అరే మందేరా అని చెప్పి కానీ ఇప్పుడు కాదురా, ఇంకొక రోజు వస్తాను, ఇప్పుడు వేస్తే కనుక మా ప్రభుతమ్మ ఫోకస్ అంతా నా మీద పెట్టింది, ఇక మళ్ళీ నన్ను రెచ్చగొడుతుంది, అసలే మళ్ళీ మా షీలా డార్లింగ్ బాధపడుతుంది, ఇప్పుడు కాదులేరా ఇంకొకసారి ఇస్తాను, మిమ్మల్ని కలవడానికి వచ్చాను అని చెప్పి బాలు అయితే తన ఫ్రెండ్స్తో అంటూ ఉంటాడు. చాలా రోజులైపోయిందిరా బాలు మనం కలిసి, మళ్ళీ నాకు మన పాత రోజులన్నీ గుర్తొస్తున్నాయి అని చెప్పి తన ఫ్రెండ్స్ అయితే అంటూ ఉంటారు. ఇక బాలు కూడా అవునరా నాకు కూడా చిన్నప్పుడు మనమంతా ఇక్కడే కదా ఆడుకునేవాళ్ళం, ఇదే కదా మన స్కూలు అంటూ ఇక బాలు అయితే చిన్నప్పుడు కబుర్లన్నీ చెప్పుకుంటూ ఉంటాడు. ఇంతలో రోహిణికి ఫోన్ చేస్తాడు మాణిక్యం. ఇక మాణిక్యం ఫోన్ చూసిన రోహిణి అయితే వీడు వచ్చినట్టున్నాడు అని చెప్పి ఇక అత్తయ్య మా మామయ్య వచ్చినట్టున్నారు అని చెప్పి రోహిణి అనగానే ఓ అవునా అమ్మా మీ మామయ్య వచ్చారా, పద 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 బయటికి వెళ్ళి చూద్దాం అని చెప్పి ప్రభావతి బయటికి వెళ్తుండగా ఇక తన భర్త అయితే ఏంటి ఏంటి ప్రభావతి తనే వస్తాడు కదా, ఇక్కడి వరకు వచ్చిన వాళ్ళు ఇంటికి రాలేరా ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు. అది కాదండి, ఇంటికి వచ్చిన వాళ్ళకి ఎదురెళ్ళడం మన గౌరవం కదా, అయినా పైగా తను మలేషియా నుంచి వస్తున్నారు అని చెప్పి అంటూ ఇక బయటికైతే వెళ్తుంది ప్రభావతి. ఇక తన భర్త అయితే ఈసారి ఎంత చెప్పినా ఇది మారదు అంటూ ఇక మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక రోహిణికి ఎదురుగా వాళ్ళ మామయ్య అయితే నించుంటాడు. మామయ్య అంటూ ఇక రోహిణి అయితే అలా వెళ్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక మాణిక్యం అయితే అమ్మా రోహిణి ఎలా ఉన్నావమ్మా, నన్ను క్షమించమ్మా, నీ పెళ్ళైనా సరే నిన్ను చూడడానికి రాలేకపోయాను, బావ మాట కొట్టలేకపోయాను అని చెప్పి అంటూ ఉంటాడు. పర్వాలేదు మావయ్య, ఇదిగో ఈవిడే మా అత్తయ్య అని చెప్పాను కానీ ఇక నమస్తే అమ్మ బాగున్నారా అని చెప్పి పలకరిస్తూ ఉంటాడు మాణిక్యం. ఇక మాణిక్యం అలా అనగానే నేను బాగున్నానండి అన్నయ్య గారు, మీరు బాగున్నారా అని చెప్పి పలకరిస్తూ ఉంటుంది. ఇదేంటి ఈవిడ ఎంత యాక్టింగ్ ఇరగదీస్తుంది, కొంపతీసి చైల్డ్ ఆర్టిస్టా ఏంటి అని చెప్పి మాణిక్యం అయితే మనసులో అనుకుంటాడు. నేను ఇంతకన్నా బాగా యాక్టింగ్ చేయాలి, లేదంటే మళ్ళీ రాజమౌళి నన్ను సినిమాలో ఛాన్స్ ఇవ్వరు అంటూ ఇక లోపలికైతే వెళ్తాడు మాణిక్యం. లోపలికి వెళ్ళిన వెంటనే మనోజ్ అయితే ఎదురుగా ఉంటాడు. బాబు మనోజ్ బాగున్నావా అని చెప్పి పలకరిస్తూ ఉంటాడు. నేను బాగున్నాను బాబాయ్, మీరు ఎలా ఉన్నారు అని చెప్పి మనోజ్ అయితే పలకరిస్తూ ఉంటాడు. ఇక ప్రభావతి అన్నయ్య గారికి మా మీద ఇంకా కోపం పోయినట్లేదు, ఏదో ఇద్దరు పిల్లలు ఇష్టపడ్డారు కదా అని చెప్పి పెళ్లి చేశాం అన్నయ్య గారు, కొంచెం మీరే మీ బావగారికి నచ్చ చెప్పండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ప్రభావతి అంటూ ఉంటుంది. ఇక మాణిక్యమైతే మా బావకి నిజంగానే రోహిణి మీద చాలా కోపం ఉందమ్మా, రోహిణికి గొప్ప గొప్ప సంబంధాలు వచ్చాయి, కానీ మా రోహిణి మీ అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంది, అదే మా బావకు నచ్చలేదు, అందుకే ఇన్నాళ్ళు రాలేదు, ఎప్పుడు వస్తాడో కూడా తెలియదు, అయినా సరే తన కూతురు కోసం తనుడు కోసం మా బావ గిఫ్ట్లు కూడా పంపించాడు అంటూ ఇక బ్యాగ్లోంచి ఇక బ్రాస్లెట్ తీసి, బాబు మనోజ్ నీకే ఈ బ్రాస్లెట్ తీసుకో అని చెప్పి బ్రాస్లెట్ ఇవ్వగానే ఇక ప్రభావతి చాలా సంతోషిస్తుంది. ఏంటి బ్రాస్లెటా? బ్రాస్లెట్ ఇప్పుడు ఎంత కాస్ట్ ఉంది, అసలు బంగారం ఆకాశాన్ని అంటుంది. ఈ రోజుల్లో మన మనోజ్కి వాళ్ళ మామయ్య గారు బ్రాస్లెట్ పంపించారంటే మామూలు విషయం కాదండి అంటూ ప్రభావతి చెప్తూ ఉంటుంది వాళ్ళ తన భర్తతో. ఇక చీర కూడా తీసి, ఇదిగో అమ్మ మీ నాన్న నీకు చీర కూడా పంపించారు అంటూ ఇక చీరని తీస్తాడు మాణిక్యం. అప్పుడే అక్కడికి బాలు అయితే వస్తాడు. ఇక బాలు మాణిక్యం చూసి షాక్ అయిపోతాడు. ఇదేంటి మాణిక్యం ఇక్కడికి వచ్చాడు అంటే మా వాళ్ళు ఏమైనా పొట్టేళ్ళు తెప్పిస్తున్నారా ఏంటి అనుకుంటూ ఉంటాడు బాలు అయితే. ఇక ప్రభావతి, ఇదిగో బాలు ఎవరనుకుంటున్నావు, రోహిణి వాళ్ళ మామయ్య మలేషియా నుంచి వచ్చారు, ఇదిగో వాడికి బ్రాస్లెట్ కూడా తీసుకొచ్చారు, మన రోహిణికి చీర తీసుకొచ్చారు, ఏమనుకుంటున్నావు, మామూలు విషయం కాదు, వాళ్ళు ఫారెన్లో ఉన్నారంటే మామూలు విషయమా ఏంటి, తొందరలోనే మన మనోజ్ కూడా వాడికి వెళ్ళి సెటిల్ అయిపోతాడు, అక్కడే బిజినెస్ చేస్తాడు అంటూ ప్రభావతి అంటూ ఉంటుంది. ఇక బాలు అయితే, అమ్మ ప్రభావతమ్మ కాస్త సైలెన్స్గా ఉంటావా, అసలు ముందు ఇక్కడ ఏం జరుగుతుందో చెప్పు అని చెప్పిన కానీ, ఇదిగో మలేషియా నుంచి రోహిణి వాళ్ళ మామయ్య అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటుంది. ఏంటి వీడు మామయ్య, వీడు మామయ్య ఎక్కడా, వీడు మన ఊర్లోనే ఉంటాడు, వీడు మటన్ కొట్టు మాణిక్యం అని చెప్పి అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి అయితే. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, తను మామయ్య, రోహిణి వాళ్ళ మామయ్య అని చెప్పాను కానీ, లేదమ్మా వీడు మాణిక్యం అని చెప్పి అంటూ ఉంటాడు బాలు అయితే. నేను వీడి దగ్గర చాలాసార్లు మటన్ తీసుకొచ్చాను, ఒకసారి వీడితో గొడవ కూడా పెట్టుకున్నాను, తర్వాత మళ్ళీ వీడి మటన్ వీడికి మొహం వేసి కొట్టాను అని చెప్పి అంటూ ఉంటాడు బాలు కోపంగా. ఇక రోహిణి అయితే, ఏంటి బాలు అలా మాట్లాడతావు, మనిషిని పోలిన మనుషులు చాలా ఉంటారు, తిను మా మామయ్య మలేషియా నుంచి వచ్చారు అని చెప్పి అనడంతో, అవునా మీ మామయ్య, మరి ఈ బిల్లులేంటి ఇక్కడవే కొన్నట్టున్నాయి, మరి మలేషియాలో కొనాలి కదా బ్రాస్లెట్ చీర, ఈ బిల్లులేంటి మన ఊర్లోనే మన ఊరు షాపే కదా, ఇదిగో కొట్టు పేరు కూడా ఇలాగే ఉంది అని చెప్పి అనడంతో ఇక రోహిణికి ఏం సమాధానం చెప్పలేక అలా షాక్ అయిపోతుంది. ఇక మాణిక్యం కూడా ఏంటి బాబు అలా అంటావు, నేను రోహిణి వాళ్ళ మావేని, నువ్వు నన్ను అవమానిస్తున్నావు, ఇంటికి వచ్చిన వాళ్ళని అవమానించడం కరెక్ట్ కాదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆపరా నువ్వు నీ సోది, వెళ్ళి మటన్ కొట్టుకో, నా దగ్గర నీ నాటకాలు వద్దు అని చెప్పి బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే అక్కడికొచ్చిన సుశీల కూడా అవును నేను వీడిని చాలాసార్లు చూశాను, నేను బాలు బయటకు వచ్చినప్పుడు వీడిని మార్కెట్లో చాలాసార్లు చూశాను అంటూ ఉంటుంది సుశీల. ఇక రోహిణికైతే ఏం చెప్పాలో అర్థం కాక అలా చూసి షాక్ అయిపోతాడు. ఇక వెంటనే మాణిక్యం కాలర్ పట్టుకొని నిజం చెప్పురా, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, నిన్ను ఎవరు పంపించారు అని చెప్పి అనడంతో ఇక మాణిక్యంకి ఏం చెప్పాలో అర్థం కాక ఇప్పుడు నేను నటించకపోతే ఫెయిల్ అయినంటే మళ్ళీ నాకు ఈ ఛాన్స్ రాదు అంటూ వదలండి సార్, ఇంటికి వచ్చిన వాళ్ళని కాస్త మర్యాదగా చూసుకోండి, నేను రోహిణి వాళ్ళ మామయ్యని, ఎవరు అనుకుంటున్నారు నన్ను అని చెప్పి మాణిక్యం అంతే అంటూ ఉంటాడు. ఇక బాలుకి నువ్వు ఇలా చెప్తే వినవరా అంటూ ఇక మాణిక్యం చెంపలైతే వాయిస్తాడు. ఇక వెంటనే మాణిక్యం చెంపల మీద చేయి పెట్టుకొని కొట్టకండి సార్, నన్ను యాక్టింగ్ చేయమని ఈవిడ చెప్పారు, అందుకే వచ్చాను, ఏదో రాజమౌళి సినిమాలో ఛాన్స్ ఇస్తారని చెప్పారు, అందుకే వచ్చాను, నన్ను వదిలేయండి అమ్మ, రోహిణి అమ్మ నన్ను వదిలేయండి, నాకు సినిమా ఛాన్స్ వద్దు ఏమొద్దు, బ్రతుకుంటే ఏదైనా చేసుకొని బ్రతుకుతాను, నాకు ఆ మాటను కొట్టే కరెక్ట్ అంటూ అక్కడి నుంచి పారిపోతాడు. ఇంకా రోహిణి అయితే దొరికిపోయానా అంటూ ఇక తలదించుకోవడంతో చూడమ్మా పార్లమ్మ, మా అమ్మ నిన్ను సాధించొచ్చు, ఇలా సాధిస్తున్నారు కదని చెప్పి నువ్వు ఎవడో ఒక గొట్టంగాన్ని ఇంటికి తీసుకురాకు, మా ఫ్యామిలీకి ఒక పరువు మర్యాదుంది, ఏం ప్రభావతమ్మ నీ ముద్దులు కూడా చేసిన పనికి ఇప్పుడు నువ్వేమంటావు అంటూ ఇక బాలు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ప్రభావతికి రోహిణి మీద చాలా కోపం వచ్చి నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, నన్నే మోసం చేస్తావా అంటూ బయటకైతే గెంటేస్తుంది. ఇక రోహిణికి సపోర్ట్గా బాలు మీనైతే మాట్లాడతారు. రాబోయే ఎపిసోడ్ ఉండబోతుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి.